అందరికీ నమస్కారం అండి. తిరుచానూరు పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు సందర్భంగా కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు వెలిసిన తిరుమల కొండ భూలోక వైకుంఠంగా ఖ్యాతికెక్కింది. వైకుంఠాన్ని వీడిన లక్ష్మీదేవిని వెతుక్కుంటూ శ్రీ మహావిష్ణువు భూలోకానికి రావడం అనంతరం కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుడిగా వెలసిన సంగతి తెలిసినప్పటికీ శ్రీ మహాలక్ష్మి ఆకాశరాజు కుమార్తెగా పద్మావతి దేవిగా జన్మించి శ్రీనివాసుని పరిణయమాడుతారు. ప్రతి ఏడాది ఆశ్వేజ మాసంలో తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అలాగే ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. భూలోక వైకుంఠంగా ప్రసిద్ధి చెందిన తిరుమల కొండకు దిగువన తిరుచానూరుండగా శ్రీ పద్మావతి అమ్మవారు వెలిసి ఉన్న ఈ ఆలయంలో కార్తీక మాసంలోని అమ్మవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఆగమ శాస్త్రం ప్రకారం అర్చకులు బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అసలు అంకురార్పణ అంటే ఏంటి, దాని యొక్క విశేషాల గురించి తెలుసుకుందాము. అమ్మవారి ఆలయంలో అంకురార్పణ విశ్వక్సేన పూజ విశిష్టతను తెలుసుకుందాము. తిరుమల శ్రీనివాసునికి వార్షిక బ్రహ్మోత్సవాలు జరిగినట్టుగానే తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారికి కూడా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. బ్రహ్మోత్సవాలు ఎలాంటి అవరోధాలు, ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా కొనసాగాలని బ్రహ్మోత్సవాల ప్రారంభానికి ఒకరోజు ముందు అంకురార్పణ నిర్వహిస్తారు. అంకురార్పణ కార్యక్రమంలో భాగంగా అమ్మవారి ఉద్యానవనంలో సేకరించిన పుట్టమన్నును సాయంత్రం శాస్త్రోక్తంగా ఆలయానికి తీసుకువస్తారు. నవధాన్యాలను పుట్టమన్నులో వేసి అంకురార్పణకు శ్రీకారం చుడతారు. వైఖానస ఆగమంలో అంకురార్పణ ఘట్టానికి విశేష ప్రాధాన్యత ఉంది. విత్తనాలు మొలకెత్తడాన్నే అంకురార్పణం అంటారు. అంకురార్పణలో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే సూర్యుడు అస్తమించిన తర్వాతే అంకురార్పణ నిర్వహిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం చంద్రుడిని సస్యకారక అంటారు. అంటే పంటలు పండించే వాడని అర్థం. ఈ కారణంగా పగటి వేళ కాకుండా సాయంత్రం వేళ మంచి ముహూర్తంలో అంకురార్పణ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అంకురార్పణలలో పలు పవిత్ర విత్తనాలు నాటుతారు. అంకురార్పణలో నాటే విత్తనాలు బాగా మొలకెత్తుతాయి. విత్తనాలు బాగా మొలకెత్తడం వల్ల ఉత్సవాలు కూడా గొప్పగా జరుగుతాయని విశ్వసిస్తారు. విత్తనాలు నాటేందుకు పాలికలు అనే మట్టి కుండలను వినియోగిస్తారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న యాగశాలలో ఈ మొత్తం కార్యక్రమం నిర్వహిస్తారు. అత్రి మహర్షి తన సముద్రార్చన అధికరణ అనే గ్రంథంలో అంకురార్పణ క్రమాన్ని విఫలంగా వివరించారు. అంకురార్పణ కార్యక్రమం జరగడానికి ముందు ఆ రోజు మధ్యాహ్నం వేళ విత్తనాలను కొత్త పాత్రలో నీటిలో నానబెడతారు. అంకురార్పణ నిర్వహించే ప్రదేశాన్ని ఆవు పేడతో అలికి అక్కడ బ్రహ్మపీఠాన్ని ఏర్పాటు చేసి ఆ తర్వాత అగ్నిహోత్రం ద్వారా దేవతలను ఆహ్వానిస్తారు. తర్వాత భూమాతను ప్రార్థిస్తూ పాలికలను మట్టితో నింపి చంద్రుణ్ణి ప్రార్థిస్తూ అందులో విత్తనాలు చల్లి నీరు పోస్తారు. ఆ పాలికలకు నూతన వస్త్రాన్ని అలంకరించి పుణ్యావచనం నిర్వహిస్తారు. ప్రతిరోజు ఈ పాలికలలో కొద్ది కొద్దిగా నీరు పోస్తూ వస్తారు. ఈ మొత్తం కార్యక్రమం వేద మంత్రోచ్చారణతో మంగళ వాయిద్యాల నడుమ సాగుతూ ఉంటుంది. పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల అంకురార్పణలో భాగంగా స్వామివారి ఉత్సవారులైన సేనాధిపతి వారికి తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం చుట్టూ ఉన్న నాలుగు మాడా వీధుల్లో ఘనంగా ఊరేగిస్తారు. ఆలయ పూజారులు ఆలయంలో పుణ్యాహవచనం, రక్షాబంధనం కార్యక్రమాలు నిర్వహిస్తారు. విశ్వక్సేనుల ఊరేగింపు ముందు తిరువీధులలో దేదీప్యమానమైన వెలుగు జిలుగుల మధ్య గజ తురగ నంది కదులుతుండగా భక్తుల కోలాటాలు, భగవన్నామ స్మరణ మధ్య అత్యంత వైభవంగా ఊరేగింపును నిర్వహిస్తారు. ఈ విధంగా శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలకు ముందుగా నిర్వహించే అంకురార్పణ సేనాధిపతి ఉత్సవం చూసిన కనులకు ధన్యమని, భాగ్యమని, మహద్భాగ్యమని అంటారు. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ పద్మావతి దేవ్యే నమః. గోవింద హరి గోవింద.